ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి సెప్టెంబర్ మూడు బుధవారం రోజు సాయంత్రం ఐదు గంటల తర్వాత మీకు ఒక పెద్ద సమస్య అనేది రాబోతుంది. అలాగే ఈ సమయంలో శుక్రుడు శుభ స్థానంలో ఉండటం వల్ల ఒక స్త్రీ వల్ల అయితే మీకు అదృష్టం కలిసి రాబోతుంది. ఈ తులారాశి వారికి సెప్టెంబర్ మూడు బుధవారం రోజు గ్రహాల కలయిక వల్ల మీకు ఏం జరుగుతుందో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరిలో ఏదైనా సాధించగలమన్న తపన ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణను కలిగి ఉంటారు. వీరు అందరినీ కలుపుకునే తత్వం అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ తులారాశిలో జన్మించిన వారు కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి మాత్రం రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం అయితే కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి ఒక్కరికి సహాయం చేసే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. ఎదుటివారు ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్త్రీలను అయితే ఎక్కువగా అభిమానిస్తూ ఉంటారు. వీరు అందంగా ఉంటారు, అందమైన మనస్సును కలిగి ఉంటారు. అందరినీ కలుపుకునే తత్వం అయితే ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో ఉన్నవారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. చాలా నిజాయితీ పరులు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. నా అనుకున్న వాళ్ళు వీరు నచ్చక దూరం అయిపోతూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అయితే ఎక్కువగా ఉంటాయి. వీరు చిన్నప్పటి నుంచే పేదరికంతో పెరుగుతారు. అలాగే వీరికి జీవితం అంటే ఏంటో పూర్తి అవగాహన అయితే వీరికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ తులారాశిలో జన్మించిన ఎప్పుడు సమతుల్యతను పాటిస్తూ ఉంటారు. వీరికి ధైర్యం అయితే ఎక్కువగా ఉంటుంది. వీరు సున్నితమైన ఆలోచనలను చేస్తూ ఉంటారు. కొత్త కొత్తగా ఆలోచిస్తూ ఉంటారు. కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వీరి జీవితంలో అయితే ఒడిదొడుకులు అనేవి అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారు ఒక్కసారి ఎవరికైనా మాట ఇస్తే దాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు. వీరి జీవితాన్ని కూడా వీరు బ్యాలెన్స్గా ఉంచుకుంటారని చెప్పుకోవచ్చు. నా అనుకున్న వాళ్ళే వీరిని అధికంగా అయితే మోసం చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి స్నేహితులు కూడా ఎక్కువగా ఉంటారు.
ఈ తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క భార్య, పిల్లలు, కుటుంబ సభ్యులను అయితే ఎప్పుడూ ఆనందంగా చూసుకుంటూ ఉంటారు. వీరు అయితే వారిని అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వారి యొక్క అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు అయితే అందరి పట్ల ప్రేమ గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ తులారాశిలో జన్మించిన వారికి పట్టుదల, ధైర్యం అయితే అధికంగా ఉంటుంది. సంఘంలో వీరికంటే మంచి గుర్తింపు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రం ఏదైనా సాధించాలన్న తపన ఎక్కువగా ఉంటుంది. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరికి కష్టపడే తత్వం అయితే ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల కూడా ఈ తులారాశిలో జన్మించిన వారు మంచి ప్రేమను, అభిమానాన్ని, గౌరవాన్ని అయితే కలిగి ఉంటారు. బంధాలకు, బంధుత్వాలకు విలువ కూడా వీరు ఎక్కువగా ఇస్తూ ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవాన్ని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి నా అనుకున్న వాళ్ళే మోసం చేయడం వల్ల వారి వల్ల వీరైతే ఎన్నో ఇబ్బందులను అయితే పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. అయితే ఈ తులారాశి వారికి మాత్రం సెప్టెంబర్ మూడు సాయంత్రం ఐదు గంటల తర్వాత మీ ఇంట్లో ఒక పెద్ద సమస్య వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త. అలాగే ఈ సమయంలో మీకు శుక్రుడు శుభస్థానంలో ఉండటం వల్ల ఒక స్త్రీ వల్ల మీకు ఊహించని విధంగా అదృష్టం అనేది ఈ సమయంలో మీకు కలిసి రాబోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వరించబోతుందని చెప్పుకోవచ్చు. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. ఈ తులారాశి వారు గత కొంతకాలంగా ఎన్నో ఇబ్బందులను, ఎన్నో బాధలను ఫేస్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో అయితే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. గ్రహాలు అయితే శుభయోగాల్ని మీకు ప్రసాదించబోతున్నాయి. ఈ సమయంలో అయితే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో అలాగే ఈ సమయంలో ఒక శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ తులారాశి వారు ఈ ఒక్క విషయం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ సమయంలో మీ తల్లి గారికి మాత్రం ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు మీకు ఎదురవుతాయి. అయినా సరే వాటిని అధిగమిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే రా, ప్రే అనే అక్షరాలు గల వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా స్త్రీలు రా, ప్రే అనే అక్షరాలతో ప్రారంభం అయ్యే వ్యక్తుల పట్ల మీరు స్త్రీల పట్ల జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. అలాగే ఈ సమయంలో లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్న వారికి ఈ సమయంలో బ్రేకప్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లవర్స్ ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న గొడవలే పెద్దగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కంపల్సరీ మీరు జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు ఈ సమయంలో జ్ఞాపక శక్తి తగ్గుతుంది. సరస్వతీదేవి నామాలు మీరు ఎక్కువగా చదువుకోండి, మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ తులారాశి వారికి మాత్రం సెప్టెంబర్ మూడు బుధవారం రోజు సాయంత్రం ఐదు గంటల తర్వాత అయితే మీ ఇంట్లో ఒక పెద్ద సమస్య వచ్చే అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే ఈ సమయంలో భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న గొడవలే పెద్ద గొడవలకు తలెత్తుతాయి. మీరే కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, దానివల్ల సమస్య తగ్గుముఖం పడుతుంది. అలాగే ఈ సమయంలో మాత్రం మీకు కొత్త అవకాశాలు అయితే రాబోతున్నాయి. ఈ తులారాశి వ్యక్తులకు మీ శ్రమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. కొంతకాలంగా వేధిస్తున్న సమస్యలు కూడా తీరిపోతాయి. ఇంట్లో శాంతి, ఆనందం కూడా పెరుగుతుంది. ఒక్క విషయంలో జాగ్రత్త. మీ ఇంట్లో ఉన్న ఒక స్త్రీ వల్ల మీకు అదృష్టం కలిసి వస్తుంది. అది మీ పిల్లలు కావచ్చు, మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, అలాగే మీ భాగస్వామి కూడా కావచ్చు. ఒక స్త్రీ వల్ల అనుకోకుండా మీకు మంచి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే ఈ సమయంలో అయితే మీకు ఆ బంధం మంచి శక్తిని కూడా ఇస్తుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా మీరు ఒక శుభవార్త వినే అవకాశం కనిపిస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు మీకు తెరుచుకుంటాయి. ఈ సమయంలో బంధువుల నుండి కూడా మీకు సహాయం అందుతుంది. మీ చిన్ననాటి స్నేహితుడిని కూడా ఈ సమయంలో మీరు కలుసుకుంటారు. పనుల్లో నెమ్మదిగా అయినా కానీ ఫలితం మాత్రం పెద్దగా ఉంటుంది. ఈ సమయంలో మీరు కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. అలాగే బిజినెస్ డీల్స్లో మీకు మంచి విజయాలు లభిస్తాయి. అలాగే ఈ సమయంలో అయితే వ్యాపారంలో ఉన్న వారికి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఎప్పటి నుంచో చేస్తున్న వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ఉద్యోగం అయితే మీకు లభిస్తుంది. అలాగే ఈ సమయంలో అయితే మీరు జీవిత భాగస్వామి పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో ఒక చిన్నపాటి గొడవ అయ్యే అవకాశం ఉంది, జాగ్రత్త. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.